ప్రభుత్వం కొత్తగా ఒక పాలసీని తీసుకొని వచ్చింది. ఆ పాలసీ ఏంటంటే మైక్రో బ్రూవరీ. ఈ మైక్రో బ్రూవరీ ఏంటంటే వాస్తవంగా చాలామంది కూడా మద్యం కొనుక్కోవాలంటే బీర్లు కావచ్చు, ఇతర మద్యం కొనుక్కోవాలంటే వైన్ షాప్లోకి వెళ్తూ ఉంటారు. కొన్ని చోట్ల వైన్ షాపులు అందుబాటులో లేకపోతే అక్కడ బెల్ట్ షాపులు కూడా ఉంటాయి. బెల్ట్ షాప్లోకి వెళ్ళి మద్యం కొనుక్కుంటూ ఉంటారు. లేకుంటే బార్లకు వెళ్తారు, లేకపోతే రెస్టారెంట్లో అందుబాటులో కొన్ని చోట్ల ఉంటే అక్కడికి వెళ్తారు. ఇక కొద్దిగా రిచ్గా వెళ్ళాలంటే మాత్రం ఏదైతే మరి పబ్లోకి వెళ్తారు, అక్కడ మద్యం సేవిస్తారు. బయట ఎక్కడ కూడా బహిరంగ ప్రదేశాల్లో కూడా మద్యం తాగేటువంటి వెసులుబాటు ఉండేది. అది చట్టపరంగా నేరమే అవుతుంది. వాళ్ళందరినీ కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటారు. కానీ ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఈ ఏదైతే మైక్రో బేవరీస్ అనేది ఏదైతుందో దానివల్ల యువత అంతా కూడా మరి చెడు మార్గంలో వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే అప్పుడు మద్యం విచ్చలవిడిగా దొరుకుతుంది. ఎందుకు విచ్చలవిడిగా దొరుకుతుంది అనేది నేను చెప్తా. రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో ఇప్పటికే నోటిఫికేషన్లు కూడా ఎక్సైజ్ శాఖ జారీ చేసింది. దాంట్లో భాగంగా వాళ్ళకు ఉండేటువంటి ఉండేటువంటి ఏదైతే క్వాలిఫికేషన్ ఏంటంటే వెయ్యి గజాల జాగా ఉంటే సరిపోద్ది. వెయ్యి గజాల జాగా ఉంటే వాళ్ళకు పర్మిషన్లు ఇస్తారు. వాళ్ళకి ఇంకా ఐదు లక్షలు కడితే అనుమతులు ఇస్తారు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించి లైసెన్స్లు కూడా ఇస్తారు. మరి ఏదైతే వైన్ షాప్లో దొరికేటువంటి బీర్లు కావచ్చు, ఇతర కంపెనీలకు సంబంధించిన బీర్లు కావచ్చు, ఇక్కడ అమ్మరు. వాళ్ళు తయారు చేసినటువంటి తాజాగా వాళ్ళు తయారు చేసినటువంటి మద్యాన్ని వాళ్ళు విక్రయిస్తూ ఉంటారు. సో విక్రయించే క్రమంలో, వాళ్ళు తయారు చేసే క్రమంలో ఒకవేళ అనుకోకుండా ఏమైనా జరిగితే మాత్రం పెద్ద ఎత్తున కూడా నష్టం వాటిల్లేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కల్తీ కళ్ళు మీద జరిగేటువంటి అనర్థాలు ఎన్నో మనం చూసినాం. అదేవిధంగా కొన్ని చోట్ల కూడా కల్తీ మద్యంతో పిచ్చెక్కినటువంటి జనాలను కూడా మనం చూసినాం. ఈ నేపథ్యంలో ఏదైతే మైక్రో బ్రూవరీస్ అనేది ఉందో దాంట్లో భాగంగా మరి అక్కడ వాళ్ళు నిపుణుల పర్యవేక్షణ లేకపోతే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనేది ఒకసారి మనం ఆలోచించాలి. ఇదంతా కూడా యువత ఇప్పటికే వైన్ షాపులు క్లోజ్ అయిన వెంటనే బెల్ట్ షాప్లోకి వెళ్ళి బ్లాక్లో మద్యం కొనడం, అదేవిధంగా కొన్ని చోట్ల కూడా ప్రత్యక్షంగా చూసినటువంటి సందర్భాలు చెప్తున్నా, కొన్ని చోట్ల వైన్ షాప్లో కూడా ఆ వైన్ షాప్ ముందరి షట్టర్ క్లోజ్ చేసి ఉంటే వెనక నుంచి అమ్ముతూ ఉంటారు బ్లాక్లో. అంటే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు కాస్ట్ ఎక్కువ తీసుకొని అమ్ముతూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో అంత నియంత్రణ ఉంటేనే యువత కానీ ఇతరులు కానీ మరి అడ్డగోలుగా మద్యాన్ని కొనుక్కుంటూ ఉన్నారు. ఒకవేళ ఇలాంటి కంప ఇలాంటి మైక్రో బ్రూవరీస్ కనుక ఒకవేళ ఓపెన్ అయితే మరి యువత అంతా ఎంత చెడు మార్గంలో వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. వాళ్ళంతా కూడా ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలోనే కాదు భారతదేశ వ్యాప్తంగా కూడా యువత అంతా కూడా ఇప్పటికే నాకు తెలిసి ఒక యాభై శాతం మద్యానికి అలవాటు అయి ఉంటారు. దాంట్లో ఇరవై శాతం బానిసలు అయి ఉంటారు. ఇప్పటికే దేశం మొత్తం కూడా వెనుకబడిపోతూ ఉంది. యువత అంతా కూడా చెడు మార్గంలో నడుస్తున్నారు. అంటే అందరూ అనట్లేదు, కొంతమంది నడుస్తూ ఉన్నారు. ఇప్పటికే నేరాలు ఘోరాలు డేంజర్గా జరుగుతూ ఉన్నాయి రాష్ట్రంలో. ఈ నేపథ్యంలో ఇట్లా కనుక మరి ఇష్టం ఉన్నట్టు విచ్చలవిడిగా మద్యం విక్రయిస్తే జరిగేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి ఆలోచిస్తేనే భయంకరంగా ఉంటాయి.
సో ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో దాన్ని అంతా వెంటనే ఉపసంహరించుకొని వాటిని అన్నిటి కూడా రద్దు చేయాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే congress ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఆ రోజు పీసీసీ అధ్యక్షుడు, ఆ రోజు ఉన్నటువంటి పీసీసీ అధ్యక్షుడు revanthreddy మరి ఏమని చెప్పిండంటే ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తా. గ్రామాల్లో ఉన్నటువంటి మద్యం షాపులు అన్నింటిని కూడా ఎత్తివేస్తామని చెప్పిండు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి మరి రెండేళ్ల కాలం అవుతుంది. రెండేళ్ల కాలంలో ఎత్తేయడం కాదు, వాళ్ళకు ఉన్నటువంటి మద్యం షాపులకు సంబంధించి ఏదైతే బెల్ట్ షాపులు గ్రామాలు ఉంటాయో అవన్నీ కూడా రెట్టింపు స్థాయిలో పెరిగినటువంటి పరిస్థితి. గతంలోనన్నా కూడా వాళ్ళు కొద్దిగా భయపడుతూ అమ్ముకునేటువంటి పరిస్థితులు నెలకొంటుంటాయి. కాకపోతే ఇప్పుడు వాళ్ళు ఓపెన్గా అమ్ముకుంటున్నారు. విచ్చలవిడిగా గ్రామాల్లోనైతే బెల్ట్ షాపులు విచ్చలవిడిగా అమ్ముకుంటున్నారు. ఎవ్వరు అంటే భయపడట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సిండికేట్ అవుతూ ఉన్నారు, కమిషన్లు ఎక్కడికక్కడ పోతున్నాయి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి పోతూ ఉన్నాయి, పోలీస్ డిపార్ట్మెంట్కి పోతూ ఉన్నాయి, వైన్ షాపుల్లో పోతూ ఉన్నాయి, విచ్చలవిడిగా పోతూ ఉన్నాయి. కాబట్టి వీళ్ళు కూడా విచ్చలవిడిగా మద్యాన్ని అమ్ముకుంటూ ఉన్నారు. అసలు ఎక్కడ కూడా బెల్ట్ షాప్ అనే దాంట్లో భయమే లేదు వాళ్ళందరికీ కూడా. కొన్ని చోట్ల మద్యం కల్తీ జరిగి మరి వాళ్ళంతా కూడా ఫైజన్ అంటే మద్యం కల్తీ జరిగి హాస్పిటల్లో పాలైనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇవి ఇట్లుంటే మరి మద్యం కట్టడి చేయాల్సినటువంటి ప్రభుత్వం ఈరోజు మద్యం మీద రేట్లు పెంచింది, అది వేరే విషయం, పక్కన పెడదాం. కాకపోతే మద్యాన్ని కట్టడి చేయాల్సినటువంటి ప్రభుత్వం ఈరోజు మరి ఇంకా మద్యాన్ని రెట్టింపు స్థాయిలో అమ్మి లాభాలు దండించడం అనే ప్రయత్నంలో ఇట్లా చేయడం పట్ల మాత్రం మరి ఏ ఒక్కరు కూడా సహించేటువంటి పరిస్థితులు ఉండవు. కేవలం వెయ్యి గజాల జాగా ఉంటే సరిపోద్ది. ఆ ఊర్లో ఎన్ని ఇస్తారో అనేది ఇప్పటి వరకు కూడా క్లారిటీ లేదు. వెయ్యి గజాలు ఉన్నోనికి పది పది టెండర్లు ఇస్తారా, ఇరవై టెండర్లు ఇస్తారా, ముప్పై టెండర్లు ఇస్తారా తెలియదు. సో ఇప్పటికైతే మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలోనైతే నోటిఫికేషన్ జారీ చేసిర్రు, చాలా చోట్ల కూడా వాళ్ళు కూడా మరి ఇస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా వరకు కూడా నష్టాలు జరుగుతూ ఉన్నాయి. మద్యానికి బానిసనై ఇది ఆత్మ ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి, మానభంగాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ మైక్రో బ్రూ బ్రూవరీస్ అనేది ఏదైతుందో అది పెట్టడం వల్ల ఇంకా పెద్ద ఎత్తున కూడా నష్టాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వం కూడా దీని మీద ఒకసారి మళ్ళీ పునరాలోచన చేసి ఎక్సైజ్ శాఖతోటి ఒకసారి కూర్చొని మీరు వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వడం కాదు, వాళ్ళ నుంచి కూడా మీరు ఒకసారి సూచన సూచనలు తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే అడ్డగోలుగా మద్యం అమ్ముతూ ఉన్నారు గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు. ఈ నేపథ్యంలో కట్టడి చేయాల్సినటువంటి ప్రభుత్వం మరి ఈ విధంగా కొత్త కొత్త ఆలోచనలు తీసుకొచ్చి ప్రజలకు రుద్దడం, ఏది మైక్రో బ్రూవరీస్ ప్రజలకే ఏమైనా ఉపయోగపడేదా? విదేశాలకు పోయి పెట్టుబడులు తేలేదు, అది ఢిల్లీ పోయి ఇంకేం తేలేదు. ఈ మీరు తీసుకొచ్చిన పాలసీ ఇదా? మద్యం పాలసీ మద్యం పాలసీ అంటే మేమే అనుకున్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి wines లను సగం కడియేసి మద్యం నియంత్రిస్తారో మరి ఇంకేమన్నా కొత్త పాలసీలు తీసుకొస్తారో అంటే మద్యం పాలసీ అంటే ఇదా?
మద్యం పాలసీ తీసుకురావాలంటే మీరు ఏం చేయాలి? ప్రజలకు మద్యం లిమిట్ లిమిట్లో పెట్టాలి. ఎందుకంటే మద్యం మూ పూర్తి మొత్తంలో కూడా కట్టడి చేయాలని ఎవరు అనరు. ఎందుకంటే కొంతమంది పొద్దుంత కష్టపడి రాత్రి ఓ పెగ్గు ఒక పెగ్గు వేసుకొని మరి పడుకునేటువంటి పరిస్థితులు ఉంటే ఉపశమనం కోసమో లేకపోతే ఇంకా వాళ్ళకు ఉన్నటువంటి మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి మరి మద్యం సేవిస్తూ ఉంటారు. కాకపోతే ఏదైతే బానిసత్వం ఏదైతే ఉంటుందో పొద్దులేసి ఒక్కొక్కటి అయితే ఐదు గంటలకు నాలుగు గంటలకు స్టార్ట్ చేస్తాడు. వైన్ షాప్ ఓపెన్ చేస్తుంటాడు, పోయి లైన్లు కడతారు. గట్లాంటి వాళ్ళని కట్టడి చేయాలి, తప్పులేదు. వైన్ షాప్ ఎప్పుడు ఓపెన్ ఉంటాయా, ఎప్పుడు పోయి తాగుదామా అని ఉంటారు చూడు, వెయిట్ చేస్తారు చూడు, వాళ్ళని ఖచ్చితంగా కట్టడి చేయాలి. వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ ఇవ్వాలి. కాకపోతే ఈ రకంగా ఇట్లా మైక్రో బ్రేవరీస్ అని తెచ్చి మళ్ళీ ప్రజల మీద మద్యం రుద్ది వాళ్ళ నుంచి వచ్చేటువంటి లాభాలన్నీ దండుకొని వీళ్ళు విల్లాలు కడదామంటే మాత్రం ఎవరు ఒప్పుకునేటువంటి ఒప్పుకునేటువంటి పరిస్థితులు ఉండవు. మద్యం పాలసీ పక్కన పెడితే ఇప్పుడు ఉన్నటువంటి హైదరాబాద్ నగరంలో చాలా గొప్ప కట్టిరు. ఏంది మన నీరా కేఫ్. నీరా కేఫ్ సంబంధించి ఇప్పటి వరకు కూడా మరి దాన్ని పట్టించుకునే నాదులు లేడు. మొత్తం కూడా ప్రైవేట్ పరం అయిపోతుందని వాళ్ళంతా కూడా గగ్గోలు పెడుతున్నారు అక్కడ. అంత మంచి నీరా కేఫ్, నీరా కేఫ్ను ప్రమోట్ చేయండి, అవి గ్రామాల్లో విస్తరించండి, పట్టణాల్లో కేఫ్లు పెట్టండి, ఎవరు తప్పు పట్టరు కదా. నీరా వల్ల గీత కార్మిక లోకానికి కూడా బాగుపడతారు, అదేవిధంగా ప్రజలంతా కూడా ఆరోగ్యాలతో ఉంటారు. అది కూడా చాలా మంచి అని చెప్తున్నారు కదా, దాన్ని ఎందుకు విస్మరిస్తున్నారు మీరు? అంత మంచి ప్రాజెక్ట్ అది. ఆ ప్రాజెక్ట్ను పక్క పెట్టి ఊర్లల్లో సిటీలో మొత్తం మేము ఇష్టం ఉన్నట్టు మద్యం అమ్ముతామంటే మాత్రం ఎవరు ఊకేటటువంటి పరిస్థితులు ఉండవు.